సీజన్లో మామిడి పళ్ళంటే ఇష్టపడని వారు ఎవరూ ఉండరు. అటువంటి మామిడి పళ్ళలో ఫుల్ పోషకాలుంటాయి. మామిడి పళ్ళు కేవలం రుచి మాత్రమే కాదు, ఎన్నో సుగుణాలతో పోషకాలతో నిండుంటాయి. అటువంటి మామిడి పళ్ళను తినే విషయంలో కాస్త జాగ్రత్త పాటించాలి. బాగా పోషకాలున్నాయని ఎక్కువగా తిన్నా, ఎక్కువ జ్యూస్లు తాగినా అనవసరంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మామిడి పళ్ళలో విటమిన్ ఏ, సి, ఫైబర్తో పాటు అనేక రకాల పోషకాలు ఉన్నాయి. మామిడి పండు రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి ఎంతగానో దోహదం చేస్తుంది. మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇటువంటి మామిడి పండును చాలా మంది జ్యూస్గా చేసుకుని తాగుతుంటారు. మామిడి పండుతో మిల్క్ షేక్ తయారు చేసుకుని తాగేవారు కూడా లేకపోలేదు. వేసవిలో చాలా మంది మామిడి జ్యూస్ను ఇష్టంగా తాగుతారు. అయితే కొన్ని రకాల అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మ్యాంగో జ్యూస్ తాగకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మామిడి పళ్ళలో సహజ చక్కెర ఉంటుంది. జ్యూస్గా చేసుకున్నప్పుడు అందులో మరింత చక్కెరను యాడ్ చేస్తారు. ఇది మధుమేహం బాధితులకు తీవ్ర అనారోగ్యానికి కారణమవుతుంది. బరువు తగ్గాలనుకునే వారు మ్యాంగో జ్యూస్ తాగకుండా ఉంటేనే మంచిది. వీటిలో అధిక క్యాలరీలు ఉండడం వల్ల బరువు పెరిగే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మ్యాంగో జ్యూస్ తాగకూడదు. ఎవరైతే జీర్ణ సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నారో వారు కూడా తాగకుండా ఉంటేనే మంచిది. అసిడిటీ, గ్యాస్ సమస్యలతో బాధపడేవారు కాలేయ సంబంధిత సమస్యల విషయంలో కూడా మ్యాంగో జ్యూస్ తాగకుండా ఉంటే మంచిది. కొంతమందికి మామిడి పళ్ళు అలర్జీ ఉంటుంది. అటువంటి వారు కూడా మామిడి పళ్ళ జ్యూస్ తాగితే అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది.